అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మూడు కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసేయడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను ఆల్రెడీ విడుదల చేసేయడం జరిగింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా కొన్ని కీలక ప్రకటనలు, సూచనలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి త్వరలోనే మళ్ళీ కూడా మనకు వచ్చే నెల లేదా అంటే జనవరి లేదా ఫిబ్రవరిలో పీఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఈలోపు ఎవరికైనా సరే ఈ యొక్క ఇరవై ఒకటో విడత రాకుండా ఉన్నా లేకపోతే ఇరవై విడత రాకుండా ఉన్నా ఇరవై రెండో విడతతో కలిపి వేసేందుకు కూడా మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే ఇట్లా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని కంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఆల్రెడీ పీఎం కిసాన్ డబ్బులు జమ అయిపోయినాయి కాబట్టి మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి యొక్క పీఎం కిసాన్ డబ్బులు ఇంకా జమ కానటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోను తప్పకుండా చివరి వరకు చూసేయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం దాదాపు రైతులకు ఇరవై విడత ఇరవై ఒకటో విడతను విడుదల చేయడం జరిగింది తాజాగా. మరి ఇరవై ఒకటో విడతను విడుదల చేసినా కూడా ఇక్కడ రైతులకు ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క ఇరవై ఒకటో విడత ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరి ఇరవై ఒకటో విడత పడకపోవడానికి కేంద్రం కొన్ని కారణాలు అయితే చెప్పింది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా. ముఖ్యంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు లేనటువంటి రైతులకు ఎక్కడా కూడా డబ్బులు అయితే రావు. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే కనుక మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఈ డబ్బులు మీకు పడాలి అంటే డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ డబ్బులు కనుక రాకపోతే మీకు యొక్క అంటే ఈ డబ్బులు కనుక లేకపోతే మీకు యొక్క ఈ అప్డేట్స్ కనుక లేకపోతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీ ఖాతాల్లోకి పూర్తిగా డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక ఉంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తే, ఈకేవైసీ లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే జమ అయిపోతుంది. ఒకవేళ ఈకేవైసీ లేదనుకోండి డబ్బులు జమ కావు, మీకు ఈ యొక్క పైసలు అనేది అకౌంట్లోకి రావన్నమాట. మరి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఒకసారి మీరు ఈ డబ్బులు ఎందుకు పడలేదో కారణాలు తెలుసుకుని దాన్ని కనుక మీరు షేర్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మీకు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలతో పాటుగా మనకు ఇరవై రెండో విడత డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. మరి ఇరవై రెండో విడతకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఇరవై రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అవి చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇరవై రెండో విడత కింద ఏడు వేల రూపాయలు అంటే ఇరవై రెండో విడత కింద మరొకసారి రెండు వేల రూపాయలు వస్తాయి. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాలోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు ఏ విధంగా వచ్చాయో అదేవిధంగా మనకు ఇరవై రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా వారి అర్హతలను బట్టి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి అప్డేట్స్ ప్రకారం చూస్తే ఇక్కడ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఏ విధంగా జమ అవుతుందో, ఇంకా జమ కానటువంటి వారు నేను చెప్పినట్లు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ ఇరవై రెండో విడత త్వరలోనే జమ అవుతుంది. మరి ఇరవై రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం డేట్ అనేది విడుదల చేసింది. మరి ఇరవై ఒకటో విడత అయిపోయింది కాబట్టి ఇక ఇరవై రెండో విడత డబ్బులు వేయాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఇరవై రెండో విడత డబ్బులను అయితే మనకు విడుదల చేయడానికి మనకు సిద్ధమైపోయిందనమాట. మరి ఇరవై రెండో విడతకు సంబంధించి మీరు ఇప్పటి నుంచే అప్డేట్స్ అవి చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఇరవై రెండో విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. దాంతోపాటుగా మ లేదా ఇంట్లో కూర్చునే మనకు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు రెండు విధాలుగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ అయిపోతేనే మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని. ఈ ఆధారు, ఫోన్ నెంబర్ మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రావు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ చేసుకుంటే మీ ఖాతాల్లో ఖచ్చితంగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇప్పటికే ఇరవై ఒకటో విడత డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు కనుక ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. దాంతోపాటు మనకు ఈ తేదీ నుంచి మీకు ఇరవై రెండో విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఇరవై రెండో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను చెప్పిన విధంగా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఇరవై రెండో విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి.